నేను ఈ రూమ్ లో అయితే 3 సంవత్సరాల నుంచి ఉన్నాను. ఇప్పుడైతే ఖాళీ చేయాలా, ఖాళీ చేసి వేరే రూమ్ అయితే వెళ్ళాలా. ఆ రూమ్ ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నా రూమ్ అనేది చూపిస్తాను. మా కువైట్ నాకు ఎలాంటి రూమ్ ఇచ్చినారో ఈ వీడియో పూర్తిగా చూడండి, చూపిస్తాను. అలానే కొన్ని వస్తువులు అనేవి ఇచ్చినారు, ఏమేమి వస్తువులు ఇచ్చినారో మీకైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడు మేము ఉండే ఇంట్లో సొంతం ఇల్లు కువైట్ వాళ్ళది ఇది, కానీ చిన్న ఇల్లు అది. దీనికి పగలగొట్టి కాస్త వెడల్పు అనేది చేస్తున్నారు, అందుకని ఇల్లు అన్ని ఖాళీ చేస్తున్నాము. మా ఇంట్లో ఎలాగుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఫుల్ వీడియో అయితే పెడతాను మా ఇంటి గురించి, మా ఇల్లు ఎలా ఉంది అనేది. ఇప్పుడైతే నా రూమ్ అయితే చూసేద్దాము. దాని తర్వాత అయితే ఇంటి గురించి అయితే నేనైతే వీడియో తీసి పెడతాను. ఇక్కడ కనిపించేదే నా రూము. అలానే ఇక్కడ బయట అనేది వాష్రూమ్ అనేది ఇచ్చినారు నాకు. నా రూమ్ లో అయితే చూపిస్తాను మీకు, చూడండి. నా రూమ్ అయితే ఇలా ఉంది. ఒక బెడ్ అయితే ఉంది చూడొచ్చు. అలానే నాకు ఒక చైర్ అనేది ఇచ్చినారు. అలానే చలికాలంకి ఒక హీటర్ అనేది ఇచ్చినారు. ఇక్కడ చలి భలే ఉంటది కాబట్టి అందుకనే హీటర్ అనేది ఇచ్చినారు. పైన చూసుకుంటే ఒక ఏసీ అనేది ఉంది. ఇక్కడ దేవుని ఫోటోలు అయితే ఉన్నాయి. కిటికీ అయితే పూర్తిగా అయితే మూసేసినాను. నా ఇంటికి సంబంధించిన కింద ఫ్లోర్ కి అన్ని నా రూమ్ లో అయితే ఉన్నాయి, చూడొచ్చు మీరు. అలానే మా కువైట్లో నాకు ఇచ్చిన సామాన్లు అయితే ఇవే, అన్ని స్ప్రే బాటిల్స్ చూడొచ్చు మీరు. అలానే నాకు పవర్ బ్యాంక్ అనేది ఇచ్చినారు నా ఫోన్ కి. అలానే నాకు ఒక జత స్పెట్స్ అనేది ఇచ్చినారు. అలానే ఎయిర్పాడ్ అనేది ఒకటి ఇచ్చినారు కువైట్ వాళ్ళే. ఈ పర్స్ నాదే, ఈ వాచ్ నాదే, నేను వాడే కారు బీగాలు ఇవన్నీ. ఇవన్నీ మా మేడం అయితే తీసిచ్చింది. నివియా క్రీము, వాజ్లేను, ఇది జాండమ్ అయితే నేనే తీసుకున్నాను. ఇది చాయ్ ఫ్లాస్క్, ఇది కానీ మా మేడం అయితే తీసిచ్చింది నాకు. ఇవైతే టిష్యూ పేపర్లు. ఎమర్జెన్సీ అయితే ట్యాబ్లెట్ ఉన్నాయి నా దగ్గర, ట్యాబ్లెట్ వేసుకోవచ్చు. అలానే ఫ్రిడ్జ్ అనేది ఒకటి ఉంది నాకు, చిన్న ఫ్రిడ్జ్ చూడొచ్చు. లోపల ఏమేమి ఉందో చూపిస్తాను మీకు. వాటర్ బాటిల్ ఉన్నాయి, కొన్ని చాక్లెట్లు అనేవి ఉన్నాయి, ఒక పెప్సీ ఉంది, ఎనర్జీ డ్రింక్ అనేది ఉంది చూడొచ్చు. ఈ ఫ్రిడ్జ్. అలానే మా కువైటోళ్ళు నాకు ఇచ్చినది ఇవన్నీ షూలు చూడొచ్చు మీరు ఎన్ని ఉన్నాయో. నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు ఇవే నాకు చెప్పులు వేసుకొచ్చినాను నేను. ఇవన్నీ మా కువైటోళ్ళు ఇచ్చినట్టు నాకు.
నేను 2 రోజుల ముందు అయితే తీసుకొచ్చాను ఇవి అన్ని. టీ తాగేకి అట్లా చక్కెర ఉంది, 2 గ్లాసులు ఉన్నాయి, టీ ఫ్లాస్క్ ఉంది, చూడొచ్చు మీరు. ఇక్కడ ప్రతి ఒక్క రూమ్ లో ఇది కార్పెట్ అనేది కంపల్సరీ. అలానే నా కబోర్డ్ చూడొచ్చు మీరు. నేను వచ్చినప్పుడు ఇవన్నీ ఐక్యాకి వెళ్ళి ఐక్యా స్టోర్ లో అయితే తీసుకొచ్చినాము. ఈ కబోర్డు, ఈ మంచము మొత్తము సెట్ అంతా. లోపల చూడొచ్చు మీరు నా బట్టలు ఇవన్నీ. కింద చూసుకుంటే ఒక ట్రావెల్ బ్యాగ్ అనేది ఉంది. అలానే ఒక ఐరన్ బాక్స్ ఉంది, ఐరన్ చేసుకునే బట్టలు. ఇక్కడ చూస్తే మరికొన్ని బట్టలు అయితే ఉన్నాయి నావి, చూడొచ్చు. ఇవన్నీ నా బట్టలే. ఈ రూమ్ అనేది 2 రోజులు అయితే పగలగొట్టేస్తున్నారు. పగలగొట్టి మళ్ళా కొత్తగా అయితే కడుతున్నారు. నేను మీకు చూపిస్తాను బయటికి వెళ్ళి, చూడండి. చూడొచ్చు మీరు, అంతా పగలగొట్టేస్తున్నారు. ఇదంతా పగలగొట్టేస్తున్నారు, చూడొచ్చు మీరు. ఇక్కడ నా రూమ్ కదా, ఇది వాష్రూమ్. ఇది ఒక ఫ్రిడ్జ్ లో పెట్టుకునే రూమ్ ఇది. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ లేవు, ఇల్లు ఖాళీ చేసేసినాం కదా. ఫ్రిడ్జ్ రూమ్ ఇదంతా. ఫ్రిడ్జ్లు అనేవి ఇక్కడ ఉంటాయంట ముందు. ఇది నా వాష్రూమ్ అయితే గీజర్ ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నది నా వాష్రూమ్ ఇది, చూడొచ్చు మీరు. ఒక ప్లాస్టిక్ చెట్టు అనేది ఉంది, హ్యాండ్ వాష్ అని ఉంది, డవ్ షాంపూ ఉంది, చూడొచ్చు మీరు. ఇది ఒక షీట్, టాయిలెట్ షీట్. దీన్ని నేను షవర్ చేసుకునేది షవర్ ఇది, చూడొచ్చు మీరు. ఇదంతా ఇప్పుడైతే పగలు కొట్టేసినారు, మీకు చూపిస్తా అది కానీ చూడండి. ఇప్పుడు అంతా పగలు కొట్టేసినారు, చూడొచ్చు మీరు. నా వాష్రూమ్ అంతా క్లీన్ చేసేసినారు, ఏమీ లేదు, పూర్తిగా ఖాళీ చేసేసినారు, చూడొచ్చు. నేను ఈ రూమ్ లో అయితే 3 సంవత్సరాల నుంచి ఉన్నాను. ఇప్పుడైతే ఖాళీ చేయాలా, ఖాళీ చేసి వేరే రూమ్ అయితే వెళ్ళాలా. ఆ రూమ్ ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు ఈ రూమ్ అయితే ఖాళీ చేసేస్తున్నాము. ఇదంతా పగలగొట్టేస్తున్నాను, పగలగొట్టి మళ్ళీ కడుతున్నారు. ఖాళీ చేసేస్తున్నాను.